Welcome to S S V T V five news channel. C C రోడ్డు పనులు ప్రారంభించిన కంటోన్మెంట్ శాసన సభ్యులు శ్రీ గణేష్. కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిలోని నూట యాభైవ డివిజన్ రెజిమెంటల్ బజార్లో సీసీ రోడ్డు పనులను ప్రారంభించిన కంటోన్మెంట్ శాసన సభ్యులు శ్రీ గణేష్ ప్రజలకు ఎలాంటి సమస్యలున్నా పరిష్కరిస్తారని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అధికారులను అభినందించి సన్మానించారు శ్రీ గణేష్.
मंदिर में बोलना जी. సరే అన్న, నేనే నమస్తే అమ్మ. అది మొత్తం డ్రాయింగ్స్ వేసి ఇచ్చిన, మళ్ళీ అన్ని ప్రిన్సిపల్ని పిలిపించిన, అన్ని ప్రిన్సిపల్ని పిలిపించిన. దీంట్లో డెవలప్మెంట్ చేయాలంటే ఏం చేయాలి, ఎట్లా చేయాలా, ఎట్లా కావాలంటే ఆ ఇప్పుడు డిజిటల్ క్లాస్ రూమ్స్ అయినాయి అవన్నీ.
ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నాకు మేము కూడా చేయమంటున్నాం.
మన మన పిల్లలు కూడా, పేద పిల్లలు కూడా అంతర్జాతీయ స్థాయిలో పోటీ ప్రపంచంలో రాణించే విధంగా అన్ని విధంగా మనకు మనం మనకు సవలతు ఏర్పాటు చేస్తే వాళ్ళ మీరు కూడా నా రిక్వెస్ట్, ఈ ఏరియాలో ఏదైనా ఒక స్కూల్ తీసుకోండి. మీరు తీసుకుని సార్ ఇది నా స్కూల్ అని చెప్పండి. I will spend, మీకు ఎంత కావాలని నన్ను నేను అమౌంట్ ఇస్తా. మీరు అంతా బాగా చదువుకున్నారు కాబట్టి మీలాగా అందరు తయారు కావాలంటే మీరు ఒక ఆదర్శంగా ఉంటారు కాబట్టి మీకు వాడు అప్పచెప్తున్నారు.
అన్న చేయి. అమ్మ వెనకాల రావా? అమ్మ ఫోన్ వెనకాల పెట్టా.